నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి, భారతీ టీవీ. ఆంధ్రప్రదేశ్లో ఉన్న హిందువులారా, ఒక్కసారి ఈ రాజకీయ నాయకుల చతురత ఒక్కసారి అర్థం చేసుకోండి. మీతో ఏదైతే హిందువుల్లో ఉన్నారో యాదవులతో మీటింగ్ పెట్టారు, రజకులతో మీటింగ్ పెట్టారు, కమ్మవారితో మీటింగ్ పెట్టారు, కాపువారితో మీటింగ్ పెట్టారు, రాజులతో మీటింగ్ పెట్టారు, రెడ్డిలతో మీటింగ్ పెట్టారు. మీ అందరినీ కులాల వారీగా విభజించి మీ అందరితో మీటింగ్ పెట్టారు. కానీ ఒక హిందువులతో వాళ్ళ హిందువుల ప్రాబ్లంతో మీటింగ్ పెట్టారా? పెట్టలేదు. కానీ ఇదే రాజకీయ నాయకులు క్రిస్టియన్తో అందరితో కలిపి క్రిస్టియన్తో మీటింగ్ పెట్టారు, ముస్లింతో మీటింగ్ పెట్టారు. వాళ్ళ యొక్క ముస్లింల యొక్క సాధక బాధకాలు తెలుసుకుని ముస్లిం సమాజానికి అండగా ఉంటామని తెలియజేశారు. అలాగే క్రిస్టియన్ సమాజానికి అండగా ఉంటామని తెలియజేశారు. కానీ ఇదే సమయంలో హిందువుల సమాజానికి అండగా ఉంటామని ఏ ఒక్కరైనా తెలియజేశారా? ఏ ఒక్కరైనా అమ్మవారి యొక్క అంతరాయ దర్శనం 500 తగ్గిస్తామని తెలియజేశారా? ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానం ఉచితంగా ఇస్తామని తెలియజేశారా? తెలియచేయలేదు. ఎందుకో తెలుసా? కేవలం మీ అనైక్యత. మీరందరూ కులాల వారిగా కొట్టుకుని చస్తూ ఈరోజు మేము యాదవులం, రెడ్డులం, రజకులం అని చెప్పుకుంటూ ముందుకు పోతూ ఉండటం వల్ల మిమ్మల్ని కులాల వారీగా విభజించి ఈరోజు మన యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా, అలాగే హిందూ సమాజాన్ని చిందరవందర చేసి వాళ్ళు కులాల మీద ఓట్లు అడుక్కునే రకంగా తయారయ్యారు. ఎప్పటికైనా హిందూ సమాజం మొత్తం మేల్కొని ఈరోజు ఒక్క కుటుంబం అమ్మవారి గుడికి వెళ్ళాలంటే నలుగురితో కలిసి 5,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన దుస్థితిలో మీరందరూ ఉన్నారు. ఈ దుస్థితి నుంచి పోవాలంటే హిందూ సమాజం అంతా ఏకమై ఎవరైతే హిందువులకి అభివృద్ధి చేస్తారో, అలాగే హిందూ సమాజాన్ని అభివృద్ధి చేస్తారో వారికి ఓటు వేయాలని చెప్పేసి భారతీయ టీవీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉంది. జై హింద్.